దొండకాయల్ని తేలిగ్గా తీసి పారేస్తున్నారా? వీటితో ఎన్నో బెనిఫిట్స్. దొండకాయలు ఇవి కూడా కూరగాయల్లో ఒకటి. వీటి గురించి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. చాలామందికి ఈ కూరగాయలు తెలుసు, కానీ వీటిని అస్సలు ఎవ్వరూ ఇష్టపడరు. వీటితో ఎన్నో రకాల వంటకాలు తయారు చేసుకోవచ్చు. ఎంతో రుచిగా ఉంటాయి. కానీ ఈ దొండకాయల్ని చాలామంది అంతగా పట్టించుకోరు. కానీ వీటిని తరచూ తినడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయని పోషకాహార నిపుణులు చెబుతున్నారు. వీటిని తరచూ తినడం వల్ల ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని తినడానికి ఇష్టం లేనివారు జ్యూస్ కూడా తయారు చేసుకుని తాగవచ్చు. దొండకాయల్ని ఆహారంగా తీసుకోవడం వల్ల ఎలాంటి లాభాలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. జీర్ణ సమస్యకు చెక్. చాలామంది జీర్ణ సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. దొండకాయల్లో ముఖ్యంగా ఫైబర్ ఉంటుంది. ఇది మలబద్ధకం, గ్యాస్, కడుపులో నొప్పి, కడుపు ఉబ్బరం, అజీర్తి వంటి సమస్యలను తగ్గిస్తుంది. మలబద్ధకం సమస్య ఉన్నవారు ప్రతిరోజు దొండకాయలు తింటే మంచి ఫలితం ఉంటుంది. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. దొండకాయల్ని ఆహారంలో చేర్చుకోవడం వల్ల శరీరంలో ఇమ్యూనిటీ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. దీనివల్ల వివిధ రకాల వైరస్లు, ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. వ్యాధులు రాకుండా పోరాడే శక్తి కూడా లభిస్తుంది. సీజనల్ వ్యాధుల నుంచి త్వరగా బయటపడవచ్చు. రక్తహీనత సమస్య తగ్గుతుంది. చాలామంది ఐరన్ లోపం కారణంగా రక్తహీనత సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటారు. దొండకాయల్లో ఐరన్ అనేది పుష్కలంగా ఉంటుంది. కాబట్టి రక్తహీనత సమస్య ఉన్నవారు తరచూ ఇది తింటే ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. త్వరగా నీరసం, అలసట వంటివి కూడా తగ్గుతాయి. Weight loss.
అధిక బరువు ఉన్నవారు దొండకాయలు తినడం వల్ల బరువు తగ్గేందుకు అవకాశాలు ఉంటాయి. ఇందులో ఫైబర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా తిన్నా కడుపు నిండి ఫీలింగ్ ఉంటుంది. అంతేకాకుండా శరీరంలో కొవ్వును కరిగిస్తుంది దొండకాయ. కాబట్టి అధిక బరువు ఉన్నవారు దొండకాయ తింటే మంచి ఫలితం ఉంటుంది. Diabetes control. Diabetes ఉన్నవారు దొండకాయను తినడం వల్ల మంచి రక్తంలో చక్కెర స్థాయిలు అనేవి అదుపులో ఉంటాయి. దొండకాయలు డయాబెటిస్ ఉన్నవారు వరం అని చెప్పొచ్చు. అంతేకాకుండా క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధి వచ్చే ప్రమాదం కూడా తగ్గుతుంది. గమనిక: ఇది నిపుణులు అధ్యయనాల నుంచి సేకరించిన సమాచారం. అవగాహన కోసం మాత్రమే ఈ కథనం. ఆరోగ్యానికి సంబంధించిన ఏ చిన్న సమస్య ఉన్నా నిపుణులను సంప్రదించడం మేలు. ఈ వీడియోని ఇక్కడితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.